Hi friends, welcome back to my channel. నేను ఇప్పుడు ఒక చిన్న వ్లాగ్ చేయబోతున్నాను. అందులో అయితే నేను అఫ్షా కోసం అయితే చికెన్ ఫ్రై చేసి పెట్టాను, లంచ్ బాక్స్లో కావాలనేసి. ఆ ఫుల్ రెసిపీ అయితే వేరే వీడియోలో పెడతాను. ఇప్పుడు ఇలా చికెన్ ఫ్రై చేసేసిన తర్వాత ఈవినింగ్ టైంలో ఇంట్లో పూసాయి కదా చామంతి పూలు, అవి ఉత్తిగానే వాడిపోతున్నాయి అనేసి తెంపుదామని వెళ్ళాను. ఇలా తెంపుతున్నాను. ఈ చలికాలంలో చామంతి పూలు స్పెషల్ కదా పూయడము. మా ఇంట్లో అయితే టూ టైప్స్ ఉన్నాయి. ఇట్లా వైట్ ఉంది, ఇంకా ఎల్లో కలర్ ఉంది. ఈ రెండు చెట్లను నేను అమ్మ దగ్గర తీసుకొచ్చాను. ఇంట్లో లేనప్పుడు పెట్టుకోవాలనిపిస్తుంది పూలు, కానీ ఇంట్లో పూస్తే పెట్టుకోవాలని ఉండదు, బద్ధకం ఉంటుంది అసలు. అందు గురించే తెంపుకొచ్చి మరీ పెట్టుకోవాలని ఫిక్స్ అయ్యాను. ఇక ఈ స్మెల్ వచ్చే ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి అంటే నాకు చాలా ఇష్టము వీటికన్నా కూడా. చామంతి ఫ్లవర్స్ వేరే వాళ్ళ ఇంట్లో ఉంటే అబ్బా ఎంత బాగున్నాయో, అవి మా ఇంట్లో ఉంటే బాగుండు అనిపిస్తుంది. అదే మన ఇంట్లో ఉన్నాయనుకోండి, అవి ఇంకా ఎక్కువగా పూసాయనుకోండి, వాటిని పట్టించుకునే పట్టించుకోము.
पानी तो पानी लगा तो अच्छा रहता।
క్యా హువా?
पानी लगा तो बहुत पूरा आता।
पानी लगाए तो बहुत फूला आते हैं, फिर डालो।
हाँ।
अब याद आए तो वो बाटिल से पानी बस होता झाड़ां को।
आता है।
हम्म।
आता मामू, what is पानी? हम्म।
आता माम।
हाँ, पानी लगाते से आता।
हाँ।
अच्छा अच्छा, नीचे का आता।
नीट का आता।
हाँ, जिप लगा पे जो भी जाता। हम्म। इसको क्या करना है?
हाँ। क्या करना जिप को?
माना इसमें क्या नहीं सकता।
ये येलो कलर देखो, येलो कलर चामंती।
पूरा।
हम्म।
ये नहीं बात है येलो कलर। ये नहीं बात।
हाँ बोले तब।
హాయ్ గైస్, నేను ఇది ఫ్లవర్ కోసము
हाँ। हाँ। हाँ।
వాటర్ పోతున్నా.
వాటర్ పోస్తున్నావా? ఏం ఫ్లవర్ ఇది?
ఆ ఫ్లవర్. ఏం flower?
ఆ.
White flower, yellow flower.
White flower, yellow ఫ్లవరా?
అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా?
ఆ. మరి ఆ, అప్పుడు చూస్తావా? చూస్తావా?
ఇప్పుడు తెంపుకొచ్చాను. తెంపుకొచ్చిన వాటిని మాల పట్టేసుకుందాము. ఎంతో ఈజీగా ఫాస్ట్గా కడతా చూడండి మాలను. నాలాగా కడితే ఒక్క మూర అయ్యేటిది రెండు మూడు మూరలు చేయొచ్చు. అట్లా కడతానన్నమాట నేను. మనము తెంపిన పూలన్నీ కట్టము, కట్టిన పూలన్నీ పెట్టము. ఇప్పుడు మాత్రం చూడాలి, తెంపినా కడుతున్నా అవి జుట్టుకు చేరేదాకా నమ్మకం లేదు. దేనికైనా ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. పూలు పెట్టుకోవడానికైనా, తెంపడానికైనా, కూర్చొని నెమ్మదంగా కట్టడానికైనా.
నాకు ఈ ఫ్లవర్స్లలో మంచి ఊరు గులాబీ ఇంకా సన్నజాజి మల్లెపూలు అంటే ఇష్టము. మరి మీకు కూడా నాలాగా ఎలాంటి టేస్ట్ ఉందో కామెంట్ చేయండి. నేను చిన్నప్పుడు అయితే జడ మూరడుంటే పూలు ఇంకా వాటికంటే పొడుగు డబుల్ డిబుల్ పెట్టుకునేదాన్ని అంట. ఆడవాళ్ళు మంచిగా తలంటూ స్నానం చేసేసి చేతి నిండా గాజులు, ఇంకా చెవులకు కమ్మలు, మెట్టెలు, మంచిగా తల నిండా పూలు పెట్టుకుంటే ఆ అందమే వేరు. దిక్కులు చూసి కడుతున్నానని చూస్తున్నారా? ఈ వైపు చూస్తే అటు నుంచి కోత వస్తుంది, అటు నుంచి చూస్తే ఇటు నుంచి కోత వస్తుంది మాకు. అట్లా ఉంది తిరుమలగిరి పొజిషన్. ఇక పువ్వులు కట్టడం అయితే అయిపోయింది. చూడండి నేను ఎలా తయారు చేశానో మాలను. ఇప్పుడు వీటిని నెత్తిలో పెట్టేసుకుందాం. ఇక ఇంట్లో పని చేసుకునే ఆడవాళ్ళకి ఇలా తెంపుకొని మూరగట్టి పెట్టుకునే అంత టైం ఉంటుందా అండి? పాపం ఆడవాళ్ళు. నాకైతే అలాంటి ఒక రోజు అయితే దొరికేసింది. నేను మంచిగా పూలు తెంపేసి పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇక నైట్ డిన్నర్కి వచ్చేద్దాం. దాంట్లోకైతే నేను దోశ వేస్తున్నాను. మా అఫ్షకి ఎప్పుడు అన్నం స్కిప్ చేద్దామా అన్నట్టే ఉంటుంది. ఇక దోశ అంటే రెడీ అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు దోశలు వేస్తున్నాను మన వెన్నతో. వెన్నతో దోశలు ఏంటానా నాకు కూడా తెలియదు, మా అక్క చెప్పింది. చూడాలి ఎలా ఉంటుందో.
ఇక మామూలుగా మనం దోశలు వేసుకున్నట్టుగానే వేసేసుకోవాలి. తర్వాత పాల మీద మీగడ తీస్తాం కదా, అది ఇట్లా స్పూన్తో తీసేసుకుని మనం దోశ మీద మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ నిండా స్ప్రెడ్ చేసుకోవాలి, ఆయిల్ వేసుకోకుండా. ఇక డైరెక్ట్గా ఈ మీగడ వేసేసుకోవాలన్నమాట. చూస్తే ఎలా ఉంటుందో అని అనిపిస్తుంది కదా, కానీ తింటుంటే మాత్రం ఆ ఫీలింగే వేరే ఉంటుంది. నేను కూడా ఇలా చేయడం అయితే ఫస్ట్ టైం.
ఇప్పుడైతే ఒక దోశ వేసాను వెన్నతో, దాని టేస్ట్ చూద్దాం. మరి పర్వాలేదు, బాగుంది, తినొచ్చు.
ఇదైతే ప్లెయిన్ దోశ, ఆప్షకు కెచప్ వేసి ఇస్తున్నాను.
హ్యాండ్ వాష్ కర్లా
दो बार लोट खत्म।
खाओ. हाँ, केचप तुम्हारा फेवरेट, खा ले जाओ.
చందమామ.
हाँ.
ఇక ఏదైనా చేసుకొని బాగుంది సూపర్ ఉందంటే ఓవర్ ఉంటుందని నేను బాగా చెప్పలేదు. కానీ వెన్నతో దోశ అయితే చాలా బాగుంది, బాగా నచ్చింది. అందుకే ఒకటి అయిపోగానే ఇంకోటి వేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి.